Welcome to Politikos media. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖలో యోగాంధ్ర పేరిట ప్రధాని మోడీ రానుండడంతో పక్క ఆ ఏర్పాట్లు జరుగుతుంటే, స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని వ్యతిరేకిస్తూ వామపక్షాలు అలాగే అఖిలపక్షం ఆధ్వర్యంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన యోగా పేరిట ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మన దగ్గర కొందరు కార్మిక సంఘం నాయకులు ఉన్నారు, వారిని అడుగుదాం. చెప్పండి సార్, ఈ నిరసన యోగా కార్యక్రమాన్ని ఎందుకు తెలియజేస్తున్నారు?
నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వస్తున్న సందర్భంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేటు పరం చెయ్యం, దీనికి సొంత గనులు కేటాయిస్తాం, తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులందరినీ విధుల్లో తీసుకుంటామని ప్రకటించాలి. ఆ ప్రకటన చేయకుండా ఆయన విశాఖపట్నం రావడం అంటే విశాఖపట్నం ప్రజల్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అవమానించడం తప్ప మరొకటి కాదు అని చెప్తున్నాం. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలోనే అతి భారీ పరిశ్రమ Visakhapatnam steel plant. Visakhapatnam steel plant ఉంటే 1,00,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పిస్తుంది. ఆ మూడు పూట్ల కుటుంబాలతో జీవించగలుగుతున్నారు. ఇప్పుడు ఆ పని మానేసి యోగాంధ్ర ఆరోగ్యంగా ఉండాలంటే తిండి ఉంటే ఆరోగ్యం ఉంటుంది, ఉపాధి ఉంటే ఆరోగ్యం ఉంటుంది. ఈ రోజున కడుపు మీద కొట్టి నువ్వు ఆరోగ్యంగా ఉండాలి అంటే అది సాధ్యపడే విషయం కాదు. అందుకనే నరేంద్ర మోడీ గారికి చెప్పదలుచుకున్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆషామాషీగా రాలేదు. ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేస్తే వచ్చింది, పదవులు త్యాగం చేస్తే వచ్చింది, భూములు త్యాగం చేస్తే వచ్చింది. త్యాగాలతో సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ని త్యాగాలతోనే కాపాడుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ప్రైవేటు పరం కానివ్వకుండా అడ్డుకుంటాం. ఆ ప్రకటన నరేంద్ర మోడీ విశాఖపట్నం సభలో చేయాలి అని చెప్పేసి మేము చెప్తున్నాం. లేకపోతే నరేంద్ర మోడీ గారి చేత ఆ ప్రకటన చేయించే బాధ్యత ఈ రాష్ట్రంలో ఉండే కూటమి నేతలుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ది. ఎన్నికలకు ముందు మేము స్టీల్ ప్లాంట్ రక్షిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మేము ప్యాకేజీ ఇచ్చామంటున్నారు. ఈ ప్యాకేజీ 11,440 కోట్ల రూపాయలు ఒక్క రూపాయి కూడా ప్లాంట్ అభివృద్ధికి ఖర్చు పెట్టలేదు, ఉద్యోగస్తుల జీతభత్యాలకు ఖర్చు పెట్టట్లేదు, మరో పక్కనే ప్లాంట్కి కావాల్సిన ముడి సరుకులకి ఖర్చు పెట్టట్లేదు, పాత బాకీలు ఏవైతే ఉన్నాయో బ్యాంక్ అప్పులు తీర్చడానికి ఖర్చు పెట్టారు, GST రూపంలో వెనక్కి తీసుకెళ్లారు. మిగిలిన డబ్బులు ఇవ్వాలంటే 4,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తేనే ఇస్తా ఉన్నారు. దేశంలో ఏ పరిశ్రమలోనూ ఎక్కడా లేని విధంగా డ్యూటీకి వెళ్ళిన వాళ్ళని నీకు ఉద్యోగం లేదు పొమ్మంటున్నారు. ఏదైనా పద్ధతి పాడు ఏమీ పాటించకుండా, కార్మిక చట్టాలు పాటించకుండా ఉన్న పలంగా కార్మికులను తొలగిస్తున్నారు. అలాగే పోలీసులను ప్రయోగించి తీవ్ర నిర్బంధం ఉపయోగిస్తున్నారు. దేశ చరిత్రలో ఎప్పుడు లేదు. స్టీల్ ప్లాంట్ ఏర్పడిన 40 సంవత్సరాల చరిత్రలో ప్లాంట్ లోపల పోలీసులు పహారా కాస్తున్నారు. ఈ రోజున విశాఖపట్నం చూస్తే నరేంద్ర మోడీ గారు వస్తున్నట్లేదు, ఎమర్జెన్సీ పెట్టినట్టుంది. అడుక్కడుక్కి పోలీసులు, ప్రతి రైల్వే స్టేషన్లో నుంచి బయటికి రానివ్వకుండా పోలీసులు, రహదారులన్నీ దిగ్బంధించేస్తున్నారు. సామాన్య ప్రజలను బయటికి రానివ్వట్లేదు. రోడ్డు మీద ఉపాధి కోసం తోపుడు బళ్ళు పెట్టుకుంటున్న వాళ్ళని గత వారం రోజుల నుంచి బలు లేకుండా చేశారు. ఇంత రక్షణ మీకు అవసరమా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. కాబట్టి కార్మికుల యొక్క జీవితాలతో ఆడుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ ప్లాంట్ని కాపాడుతాం, స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చెయ్యమని నరేంద్ర మోడీ ప్రకటించాలి. ఆ ప్రకటన చేసే వరకు మా ఉద్యమం కొనసాగుతుంది అని చెప్పి నిరసనగా ఈరోజు మేము మా నిరసన యోగా కార్యక్రమాన్ని చేపట్టాం. నరేంద్ర మోడీ చేత ప్రకటన చేయించే బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి ఉంది. లేకపోతే ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో హీనులుగా మిగిలిపోతారు మీరేం చెప్పదలుచుకున్నాం.
సార్ మీరు చెప్పండి, ఒక కార్మిక సంఘం నాయకుడిగా, స్టీల్ ప్లాంట్ ఉద్యోగిగా చెప్పండి. ఇప్పటికే స్టీల్ ప్లాంట్లో చాలామంది కాంట్రాక్టుల కార్మికులను కూడా తొలగించిస్తున్న పరిస్థితి ఉంది. దీనిపై మీరేమంటారు?
నా పేరు బాగువెల్లి నాగభూషణం, జిల్లా ఎన్టీసీ ప్రధాన కార్యదర్శి. అదేవిధంగా ఈ అఖిలపక్ష కార్మిక సంఘాల తరపున ఏదైతే నిరసనలు ఉన్నారో నేను వైస్ చైర్మన్గా కూడా ఐఎన్టీయూసీ నుంచి నాయకత్వం వహిస్తున్నాను. మరి ముఖ్యంగా విశాఖ ఉక్కు పరిశ్రమల కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం అంటే కడుపు మీద కొట్టడమే. విశాఖ ఉక్కు పరిశ్రమ వస్తే విశాఖ ఉక్కు పరిశ్రమ మీద లక్షలాది మంది ప్రజలు జీవనోపాధి కల్పిస్తారనే ఉద్దేశంతో ఆ రోజు 24,000 ఎకరాలు ఆ రోజు త్యాగం చేసి విశాఖ ఉక్కు పరిశ్రమకి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఆ రోజు నుంచి కొంత తర్వాత అయినా కొంతమంది ఉద్యోగం కల్పిస్తున్న తరుణంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము విశాఖ అధికారంలోకి వస్తే విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ చేయము, ఉద్యోగ భద్రత కల్పిస్తామని మాయ మాటలు, మోసపూరితమైన మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వాళ్ళు పర్మనెంట్ కార్మికులు వీఆర్ఎస్ పేరు మీద సుమారు 1500 మందిని తొలగిస్తున్నారు. అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులు 5,000 మంది తొలగిస్తున్నారు. కార్మికులకి, పర్మనెంట్ కార్మికులకి 6 నెలల నుంచి జీతాలు లేవు. ఇలాంటి పరిస్థితి 40 సంవత్సరాల స్టీల్ ప్లాంట్ చరిత్రలో ఇంతవరకు లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే ఇది ఏర్పడింది. కాబట్టి ఈ కూటమి నాయకులైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి పురంధేశ్వరి గారు, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో ఒప్పించి భారతదేశంలోనూ అన్ని సదుపాయాలున్న విశాఖ ఉక్కు పరిశ్రమ, అదే కాకుండా ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద పరిశ్రమ అయిన విశాఖ ఉక్కు పరిశ్రమ కాపాడడానికి ఈ కూటమి నాయకులు నరేంద్ర మోడీ గారితో రేపు ప్రైవేటీకరణ చేయట్లేదని ప్రకటన చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఏదైతే ప్రజల ఆయురారోగ్యాలతో ఉండాలని నరేంద్ర మోడీ గారు రేపు ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా వస్తున్నారో దానికి ముందు రోజుగా మేము యోగా చేస్తూ ఆరోగ్యంగా ఉండాలని చెబుతూ మేము యోగా చేస్తూ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. రేపు ప్రధానమంత్రి గారితో మరి మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరూ ప్రధానమంత్రితో ఒప్పించి విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ చేయట్లేదు, ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగుతుంది, కార్మికులు ఎవరిని తీయము, ఉద్యోగ భద్రత కల్పిస్తామని, అలాగే సొంత గనులు కేటాయిస్తామని ప్రకటన చేయించాలని మరి మీ ద్వారా మీడియా ద్వారా కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.
సార్ మీరు చెప్పండి, రేపు ప్రధాని విశాఖ రానున్నారు. ఏదైతే కాన్సెప్ట్ ఉందో మీది వాళ్ళది ఒకటే యోగా. కాకపోతే ఆయన దేశం కోసం, దేశ ప్రజల కోసం యోగా అంటారు, మీరు కార్మికుల పక్షాన్ని నిలబడి యోగా అంటున్నారు. ఏంటి నిరసన?
కేంద్రంలోని బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత, మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మేము ప్రైవేటీకరణ చేస్తాము, దీన్ని 100కి 100% అమ్ముతామని వాళ్ళు ప్రకటన చేసిన తర్వాత నరేంద్ర మోడీ గారు మన విశాఖపట్నం రావడం ఇది మూడోసారి. ఈ మూడు దఫాలుగా కూడా మేము అఖిలపక్ష కార్మిక సంఘాలుగా, వామపక్ష పార్టీలుగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. ప్రధానంగా మా యొక్క డిమాండ్ ఏంటంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి, అదేవిధంగా దానికి సొంత గనులు కేటాయించాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మనం పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. కానీ ఇటు వామపక్ష పార్టీలు చేస్తున్న పోరాటాలు కానీ, అఖిలపక్ష కార్మిక సంఘాలు చేస్తున్న పోరాటాలు కానీ ఏమాత్రం కూడా పరిగణలోకి తీసుకోకుండా తూతు మంత్రాలతోటి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి ఇక్కడికి వచ్చి ఒక బూటకపు వాగ్దానాలు చేసి ప్రధానమంత్రి గారు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి 60 కోట్ల రూపాయల పైన ఈరోజు ఖర్చు పెట్టి యోగాంధ్ర పేరుతోటి ఈరోజు రేపు ఇక్కడ యోగా చేయడానికి ప్రధానమంత్రి గారు వస్తున్నారు. మరి స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు 4000 మందిని తొలగించారు. మరి ఆ 4000 మందితోటి యోగాంధ్ర చేయించగలుగుతారా? ఆ 4000 మందికి మీరు ఏం సమాధానం చెప్పదలుచుకున్నారు? అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని మేము కోరుతా ఉన్నాం. మరి ఈ డిమాండ్ మీరు ఏం చేయదలుచుకున్నారు? 60 కోట్ల రూపాయల పైన మీరు ఖర్చు పెట్టి ఇంత ఆర్భాటం చేయాల్సిన అవసరం ఏముంది? మీరు ఎన్నికల సందర్భంగా ఇచ్చినట్టు వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దానాలు అమలు చేయండి. మరి వాటిని ఏంటి అమలు చేయకుండా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ కాలయాపన కార్యక్రమాలతోటి ప్రజల్ని డైవర్ట్ చేసే కార్యక్రమాలకు రూపొందించుకుంటున్నారు తప్పితే ప్రజా ఉపయోగకరమైన కార్యక్రమాలు ఏ ఒక్కరు కూడా నిర్వహించడం లేదు. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వ రంగంలో కొనసాగుతున్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి. అదేవిధంగా విశాఖ స్టీల్ గుండెకాయ లాంటిది, దాన్ని ప్రైవేటీకరణ నుంచి ఆపి సొంత గనులు కేటాయించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ప్రకటన చేయాలని కూడా మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో ఈ విధంగా కొనసాగితే మాత్రం ప్రాణత్యాగాలకైనా సిద్ధపడి మేము దీన్ని సాధించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్ మీరు చెప్పండి, ఇప్పటికే భూములు ఇచ్చిన నిర్వాసితులు కూడా ఎటువంటి న్యాయం జరగలేదు. పైగా ఇప్పుడు ఉద్యోగుల తొలగింపు, కాంట్రాక్ట్ కార్మికులను తొలగింపడం, ఇవన్నీ చూస్తుంటే ఈ నిరసన ద్వారా మీరు ఏం తెలియజేద్దాం?
ప్రధానంగా ఎలాగా ప్రజల అసలైన సమస్యలను ఎలా డైవర్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు యోగాంధ్ర అనే ఒక కార్యక్రమం కానీ అటువంటి దేశంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా నేను ఒకటే విషయం చెప్తాను, 4500 మంది ఈరోజు తీశారు. వాళ్ళు డిపెండెంట్స్, భార్య బిడ్డలు, డిపెండెంట్ అయిన పేరెంట్స్ వీళ్ళన్నీ కలుపుకొని సుమారు 25,000 మంది రోడ్డున పడ్డారు ఆకలిని. వాళ్ళు ఇప్పుడు మిడిల్ ఏజ్లో ఉన్నారు పిల్లలు, 50 ఏళ్ళుగా చేరిపోయి ఉన్న పిల్లల్ని వీళ్ళందరినీ తీసేస్తే వాళ్ళు ఏంటి ప్రశ్న, ఎలా బతుకుతారండి? వీళ్ళందరినీ కూడా ఒక నిరుద్యోగులు చేసి వాళ్ళకి ఆకలితోటి చంపుతారా? ఎటువంటి ఫంక్షన్స్ ఈ యోగాంధ్ర అన్నది ఇంపార్టెంట్ అండి. ప్రజలు సామాజిక మార్పు కోసం పెట్టిన పబ్లిక్ రంగ సంస్థలని ఈరోజు ఈ విధంగా తయారు చేయటం అన్నది ఎంత దారుణం అండి. ఒక కుగ్రామం నుండి వచ్చిన బిడ్డడు ఒక ప్యూనే మెసెంజర్గో లేదా చిన్న పెట్రో జాయిన్ అయిన తర్వాత వాళ్ళ బిడ్డల్ని ఐఏఎస్ పోర్ట్లో పనిచేసిన కలాసి క్లాస్ 4 ఎంప్లాయీ అతని బిడ్డని అదే చైర్మన్ చేశాడు. అదే పోర్ట్లకి న్యూ మంగళూరు వాటికి ఆయన చైర్మన్ అయ్యాడు. అటువంటి సామాజిక మార్పుకు చిహ్నాలైనటువంటి పబ్లిక్ రంగ సంస్థల్ని ఈ విధంగా నిర్వీర్యం చేయటం, తర్వాత ఎలా డైవర్ట్ చేయడం, యూత్నేమో క్రికెట్ వంక ఒక జోదం. క్రికెట్ అన్నది ఒకప్పుడు అమెచ్యూరిటీ ఉండేది. నేను ఒక స్పోర్ట్స్ మ్యాన్, నేషనల్ లెవెల్లో స్పోర్ట్స్ మ్యాన్ పర్సన్, వాలీబాల్. కానీ ఈరోజు దాన్ని జోదంగా తెరిచి మొత్తం యూత్ని అంతా డైవర్ట్ చేయటం, తర్వాత సినిమా హీరోలు మోజు, జనాలకు పర్పస్ఫుల్లీ they are misguiding, అదేవిధంగా వాళ్ళకి లేనిపోయిన అలవాట్లు తయారు చేయడం, వాళ్ళు ఇన్వాల్వ్ చేయటం, ఇవన్నీ కూడా పోరాటాలని నిర్వీర్యం చేసే కార్యక్రమం ఒక పర్ఫెక్ట్ స్ట్రాటజీలో వాళ్ళందరినీ యూత్ని కూడా మళ్ళీ డైవర్ట్ చేస్తున్నారు. కాబట్టి అన్నిటి కూడా ట్రేడ్ యూనియన్స్ మీద బాధ్యత ఉంది, నిజమైన పొలిటీషియన్స్ ఎవరు ఉన్నారు వాళ్ళ మీద కూడా బాధ్యత ఉందని చెప్పేసి మీ ద్వారా వాళ్ళందరూ కూడా నేను అపీల్ చేస్తున్నాను. Not to the governments. ఎలాగ ఈ గవర్నమెంట్ యాటిట్యూడ్ మనకు తెలుసు. So intellectual fields, real committed politicians వీళ్ళందరూ మీరందరూ బయటకు రావాల్సింది అవసరం ఉంది. ఏజ్ అయిపోయినా కూడా మనందరూ కూడా తెలియజేయాలని చెప్పేసి నేనైతే మనం చేసుకుంటున్నాను మీ ద్వారా. Thank you.
ఏదైతే విశాఖకు యోగాంధ్ర పేరిట విశాఖలో జరగనున్న కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ రానున్నారో అదే వేదిక పైన స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించమని, అలాగే దీనిపై స్పష్టమైన ప్రకటన చేయాలని వామపక్ష కార్మిక నాయకులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనేందుకు విశాఖ వస్తున్న ప్రధాని అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ కూడా స్టీల్ ప్లాంట్పై స్పష్టమైన ప్రకటన చేయాలి. ఏదైతే దీన్ని ప్రైవేటీకరించబోము, అంబబోము అనే విషయాలను స్పష్టంగా చెప్పాలని వామపక్ష అఖిలపక్ష కార్మిక సంఘాలు అయితే ఇవాళ నిరసన యోగా పేరిట ఈ నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీనిపై దృష్టి సారించి స్టీల్ ప్లాంట్ కార్మికులు ఏదైతే తొలగించారో వాళ్ళ కుటుంబాలు ప్రస్తుతం రోడ్డున పడ్డాయని వారందరికీ న్యాయం చేసే దిశగా ప్రభుత్వాలు ఆలోచన చేయాలని వీరంతా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.